నేను జరిగిన దానికి నాకు చాలా బాధగా ఉందండి మన జంట ఎవరు నేనే ఎవరినూ తెలియకుండా బాధ అందుకే దేవుడు నాకు అనుమానాలు జబ్బు పెట్టాడు లేకుండా అందుకే కంచి కామాక్షము గుడికి వెళ్తున్నాను అక్కడ మొక్కు తెచ్చుకుని దగ్గరలో ఉన్న వైదేశ్వరిని గుడికెళ్ళి జాతకం చెప్పించుకుంటాను పార్వతి వస్తున్నానమ్మా అనుమానించి పార్వతిని పళ్ళొంచి తీసేశాను మీ మీద నాకు ఏ డౌట్లు లేవు రావు అందుకే మళ్ళీ నేను లేన హోటల్లో తిని ఆరోగ్యం పాడు చేసుకోకండి పార్వతి వండి పెడుతుంది తినండి అది స్వయంగా మీకు ముద్దలు పెట్టినా కూడా నేనేమి అనుకోను సూట్ కేస్ తీసుకెళ్ళు ఆ చేతులు పోగొట్టుకున్న పెయింటర్ మాధవ ఫ్యామిలీకి బట్టలు కొన్నాను మర్చిపోకుండా తీసుకెళ్ళివ్వండి ఆరోగ్యం జాగ్రత్త అండి హలో హలో నేను సాంబిగా మాట్లాడుతున్నాను నన్ను ఆశీర్వదించండి ఏంటి సంధ్య నేను బయలుదేరుతున్నాను జరిగింది మనసులో పెట్టుకోకండి అదేం లేదు వెళ్ళు వెళ్ళొస్తాను ఏంటండి వస్తాను ఏంట్రా ఫోన్ చేస్తే కట్ నేనే కట్ అయిందిరా నువ్వే కట్ చేసావా ఏంట్రా అంత డల్గా ఉంటావు కదా ఎంజాయ్ చేయరా నాకు బైపాస్ బైపాసులు ఇష్టం హై రాబోయ్ నేను అడ్వాన్స్ అడ్వాస్ ఇచ్చాను పార్టీ బయలుదేరిపోద్ది ఎలాగే ఆపరా ఏంటి ఒకసారి నీళ్లు నీళ్ళు ఇచ్చిన ఇచ్చినా అమ్మాయిని ఆపలేడు వెరీ వర్క్ మైండ్ నువ్వు తగులుకో బాబా నేను అజానికి న్యూజిలాండ్ వెళ్ళాలి ఏ బిజినెస్ మీద ఫైల్స్ పని మీద ఈసారి తీసుకెళ్తాంది ఇప్పుడు ఎలా రా రేయ్ నీ బెంగంతా మీ భార్య గురించి అవును ఇప్పుడు సముద్రం నుంచి ఒక గ్లాస్ నీళ్ళు బయటకు తీసేవనుకో తరుగు తెలుస్తదా తెలీదు అలాగే నీ భార్య మీద నీ కొన్న ప్రేమలో నుంచి సెంచర్ తీసి తిలోతం ఇచ్చేవనుకో తరుగు తెలియదు దానికి దీనికి లింక్ ఏంటో నాకు అర్థం కావట్లేదు రా మాకు అర్థమైందా మేము చెప్పలేదా రే పోనే ఎవరే నా ఫ్లైట్ ఏమైనా నువ్వు ఏదో రకం మేనేజ్ చేసుకో మళ్ళీ ఇరికించవరా పాటే వచ్చి టైం అయింది పైగా సుగ్గడు అక్కడే ఉన్నాడు ఎలాగో చేయాలి గుడ్ మార్నింగ్ అనయా ఏంటి వచ్చారు చిన్న ప్రాబ్లం బాత్రూమ్ ఉంది అది కాదయ్యా ఆమె ఫస్ట్ టైం ఇంటికి వచ్చారు ఒక్క కప్పు కాఫీ బాగా పెడతాను అబ్బాయి ఇప్పుడు టైం లేదు కదా ఆ పార్టీ ఇంటికి వచ్చేస్తుంది నువ్వు మధ్యాహ్నం పెట్టుకెళ్ళి దేనికి తీసుకెళ్ళి కన్నులు ఆ పార్టీకి ఆ పార్టీ ఇక్కడికి వస్తుంది మరి మరి ఎందుకు అక్కడికి అవును అది కరెక్ట్ కదా ఆ పార్టీ వచ్చే లోపల కొరియర్ లోపల పది రూపాయలు అయిపోతుంది కదా డబ్బు ఖర్చు పెట్టేది లేదు కదా ఆ పార్టీ వచ్చిందంటే అయిపోద్ది డీడీ ఇచ్చేస్తున్నా రబస్ దానికి ఆ ఎందుకంటే ఆ ఇన్ టైమ్ లో డిజైన్ పంపలేదు కదా అందుకని సింతేనా నువ్వు కూర్చొని చూస్తున్నానయ్యా ఆ పని నేను చేసేస్తాను ఇది నువ్వు చేసే పని కాదు కానీ నా తిప్పని నువ్వు వెళ్ళు వెళ్ళు నాకు తెలిసిందిలే ఏంటి జాబ్ సీక్రెట్ సిక్కదు అనే అనే ఆ పని ఏదో నాకు నేర్పించవా లైఫ్ లో యూజ్ అవుతుంది ఇక్కడ ఎవడో కోచింగ్ సెంటర్ పెట్టుకోలేదు టైం బాగుంటే దాని అంతా కదా వచ్చేస్తుంది వెళ్ళు వెళ్ళవయ్యా వెళ్ళు తొందర పడతామండి నేను చెప్తున్నా అర్జెంట్గా వచ్చేస్తున్నా కదా వెళ్తున్నా Brother, what is it now? Ta ta! He is killing me. Oh my god! What will happen అది నేను అలా కాదు అది మీరు కదా ఎక్కడా అది ప్రోగ్రామ్ లో చిన్న చేంజ్ వచ్చింది అదేం కుదరదు నాదంతా గవర్నమెంట్ పాలసీ డ్యూటీ అంటే డ్యూటీ చేంజ్ అది కొన్ని యాంగిల్స్ లో చి అలా కాదు కొన్ని యాంగిల్స్ లో ఆలోచిస్తంటే తప్పనిపించేస్తుంది ఈ మాట ముందే చెప్పుంటే ఇంకొకటి చూసుకునేదాని కదా డబ్బులు చేతను డబ్బులు చేతను డబ్బులు తీసుకుని వెళ్ళిపోతే ఏం బాగుంటుంది సరే గాని ఇంట్లో వంట మీరు మరి అంత వర్క్ మైండెడ్ అనుకోలేదు అబ్బా దాని కాదులే రాత్రంతా నిద్ర లేక తలనొప్పిగా ఉంది కాస్త కాఫీ చేసి పెడతాడేమోనని మా ఇంట్లో ఎవరు కాఫీలు తాగరు కాఫీలు తాగరు మీరు అర్జెంట్ గా వెళ్ళిపోతే నేనే ఉండిపోవడానికి రాలేదులే వచ్చేదారిలో చీర మీద బురద పడితే కడుక్కోడానికి చెప్పు బాత్రూమ్ ఎక్కడా మా ఇంట్లో బాత్రూమ్ ఉండవు కట్టించలేదు నేను కట్టిస్తా నాటి తొందరగా వచ్చేయండి డ్రైవర్ కార్ వెనక్కి పోయింది వైద్యశ్వరుడి గుళ్ళో జాతకం చూపించాలి అయ్యగారు వేల ముద్రలు మర్చిపోయారు వెళ్ళి తీసుకురావాలి ఇంటికి వెళ్దాం పదా అలాగేనమ్మా బాత్రూమ్ ఎంతసేపు తిలోతం గారు త్వరగా రండి తెలుసు చెప్పండి డ్రైవర్ కారాకు రివర్స్ రా మా కారు ఉందేంటి ఆయన ఇక్కడే ఉన్నట్టున్నారు ఇప్పుడు వచ్చేయండి ఎందుకండి నవ్వుతున్నారు సడన్ గా చూశాను కదా హ్యాపీనెస్ హ్యాపీనెస్ నవ్వింది చాలు తలుపు తీయడానికి ఎందుకు ఇంతసేపు అది మన బిజినెస్ సంబంధించిన సీక్రెట్ ఫైల్స్ అన్ని ఇక్కడ దాచాను కదా దాంట్లో చిన్న డౌట్ వచ్చి వెరిఫై చేసుకుంటున్నాను సుబ్బేడి ఆ వాడి కూడా తెలియకూడదని బెడ్డి పంపిస్తా అచ్చరే నువ్వేంట్రా ఊరెళ్ళకుండా ఇలా సడన్ గా వచ్చావు అది వైద్యశ్రీడి గుళ్ళో జాతకం చూపించడానికి మీ వేలు ముద్రలు మర్చిపోయాను దానికోసం వస్తుంటే మీ కార్ కనిపించింది దీని మీద వేలు ముద్రలు ఏంటి వేలు ముద్ర ఇంక పెన్ ఆ ఇంక పెన్ నేను తీసుకొచ్చేతాను తీసుకొచ్చేతాను నువ్వు బుడి తీసుకో ఆ ఆ అబ్బా ఆ ఈ చెప్పులేంటండి చెప్పు ఆడవాళ్ళు చెప్పులండి ఆ గుళ్ళ నుంచి దప్పుకొచ్చుంటాడు ఏంటి అదేనే మేము గుడికెళ్ళాము భక్తి పారవసిన మై మర్చిపోయి ఈ వేసుకొచ్చాడు ఆ ఇది కాదే సైజ్ ఇది కాదని మనకు తెలిసే కానీ కదా పదవా బాబు ఈ మల్లెపూలు ఏంటండి గోయిందా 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 స్వామి ఇక్కడ ఉన్నా వెంకటరమణ గోయిందా గోయిందా ఆ స్వామి కే సినిమాల జారి కింద పడింది ఫోటో అక్కడ ఉంది పువ్వులు అక్కడ పడాలి కానీ ఇక్కడ పడ్డాయి ఏంటండి ఇక్కడ పడ్డాయా ఆ మొన్న మధ్య కిటికీ ఓపెన్ చేస్తే గాలి సైసేసింది ఏ వస్తువు ఎక్కడ ఉంటలేదు మొన్న మధ్య ఇక్కడ వేసిన చోపు అక్కడికి వెళ్ళిపోయింది తెలుసా నీకు ఈ లేడీస్ హ్యాండ్ ఏంటండి ఏంటో నువ్వు ఇలా టక్ టక్ క్వశ్చన్ అడిగితే సమాధానం ఎలా చెప్పాలి ఇది ఏమైనా ఐఏఎస్ ఇంటర్వ్యూ ఏంటి ఆలోచించుకొని స్వామి ఐడియా వచ్చిందే ఐడియా వచ్చింది వచ్చేసింది ఏమి లేదే మన సుబ్బిగాడు యాడ్ ఏజెన్సీ ఇంటర్వ్యూ కోసం చాలా మంది అమ్మాయిని ఇక్కడ పిలిపించాడు అందులో ఏ అమ్మాయి హ్యాండ్ బ్యాగ్ మర్చిపోయి వెళ్ళిపోతుంది అన్ని డౌట్లు నీకు వేరే ముద్ర అతను వెళ్ళిపోవచ్చు వెళ్ళిపోవచ్చా అదేనే ట్రైన్ టైం అవుతుంది కదా ఎప్పుడు మన గురించి ట్రైన్ వెయిట్ చేయు ట్రైన్ గురించి మనం వెయిట్ చేయాలి ఆ ఏంటండి చెయ్యాలి అది ఫ్రిడ్జ్ లో తీసు దాంట్లో నుంచి గాలి వచ్చేసింది చదివి చేయడానికి తలుపు కొట్టిన సౌండ్ వస్తుంది అది తలుపు కొట్టిన సౌండ్ కాదు వేరుముద్ర సౌండ్ ఈ కొత్త పిట్ట కోసం ఆ ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయింది ఏ కంపెనీ సిరి కంపెనీ కొత్తగా పెట్టారా మా వారే నడిపేది చూడ్డానికి మంచి ఉన్నాడే అలా అనుకుని అనుకునే మాటి మాటికి మోసపోతున్నాను చెప్పులు పువ్వులు హ్యాండ్ బ్యాగ్ అన్నిటినీ కవర్ చేశారు ఇప్పుడేం చెప్తారు ఇంతసేపు మీరు చూస్తున్న ఫైల్ ఇదేనా బెల్లు కట్టేనా లేట్ గా వచ్చింది దీనికోసమేనా ఇంకా ఏం చెప్పాలని ఆలోచిస్తున్నారు ఇప్పుడే కదండి మిమ్మల్ని పూర్తిగా నమ్మాను మోసం చేస్తారా అది అది ఎంత కాలంగా ఇది ఉట్టి కవరే ఇందులో డీడీ దీని అంతటి కారణం వీడే కాదు డాడీ అని అబద్ధాలు ఆడుకో నిజంగా ఇందులో డీడీ లేదనే అరే రెడ్డి అడిగి దొరికిపోతే అందరూ ఇలాగ బుకాయిస్తారు అసలు మీ ఒదింతో ఎప్పుడన్నా ఒక అబద్ధం చెప్పానా ఇప్పుడు చూడు ఎన్ని అబద్ధాలు చెప్పాల్సి సో అసలు ఈ విషయం ఉదయం దగ్గర దాచొద్దు దాచొదని ఎన్ని సార్లు చెప్పాను నీకు ఏ విషయం అదే ఈ అమ్మాయికి నీకు పెళ్ళైన విషయం ఎంత రాద్దో చూసావా దేవతలాంటి నా సంధ్య ఎవరిని పొల్లెత్తు మాట నా సంధ్య ఎప్పుడు కళకళలాడుతూ ఉండే నా సంధ్య నన్ను ప్రేమగా చూసుకునే నా సంధ్య నాకు నీ భార్యకి చి వదిలి తల దించుకునేలా చేసావు కదరా అవును కదే కాదు అడుగు నాలుగు దులిపే వదిని కాళ్ళ మీద పడు క్షమించమని కోరుకో వదిన అసలు ఈ అమ్మాయి ఎవరు దొరబోయ్ అబ్బా మీ గొడవ కొంచెం ఆపి నా డబ్బులు నాకు ఇవ్వండి వెళ్ళాలి అరే చూసావటే బంగారం వాళ్ళ ఆయన సాలరీ లేట్ అయిందని తరే డైరెక్ట్ గా అడుగుతుంది ఎంత కోఆపరేషన్ ఒకళ్ళ కష్టాల్లో ఒకళ్ళు పాలు పంచుకుంటా ఉంటారు చూడమ్మా నీ పద్ధతి నాకు బాగా నచ్చింది కిమిటాప్ ఒరే నీకు అసలు బుద్ధి ఉందా కొత్తగా పెళ్ళైన పెళ్ళని ఎవరైనా ఒంటరికి షాపింగ్ పంపిస్తారా అసలు పెళ్ళేప్పుడు జరిగింది ఇప్పుడే ఇప్పుడా అదే ఇప్పుడంటే కరెక్ట్ గా వారం కిందట సరిగ్గా ఇదే టైంలో ఎక్కడ జరిగింది ఎక్కడ జరిగింది తిరుపతిలో జరిగింది చెప్పు అది కూడా నేనే చెప్పు సవాల్ నీకు నేను నమ్మను పెళ్ళైతే తాళి పట్టేది ఎలా ఉంటుంది అమ్మాయి క్రిస్టియన్ వాళ్ళ పద్ధతి ప్రకారం చర్చకెళ్ళి ఉంగరాలు మార్చుకున్నారు మరి ఉంగరం ఏది అవునేది నీకు ఎన్నిసార్లు చెప్పిన ప్రతిదీ హుండిలో వేద్దని నువ్వు నువ్వు నన్ను అమ్మా నాకు తల నొప్పిగా ఉందండి రాదా మరి నువ్వు ఇక్కడ ఎక్కువ చెప్పు అనుకో అందరికి తల నొప్పులు వస్తాయి ట్రైన్ కి టైం అవుతుంది చెప్పాను కదా ఇదిగో వేరే మిత్రులు తీసుకెళ్ళి పరా నిన్ను వాడి సంగీత వచ్చిన తర్వాత చూద్దాం కదా పదవే ట్రైన్ టైం అవుతుందిరా ఏమండి ఇదంతా నిజమేనంటారా అబ్బ నీ మీద ఒట్టే నేను చెప్పింది నిజమే నమ్మవే ఒట్టి చూసి కట్టుబడి పెట్టాను అనవసరంగా మిమ్మల్ని అనుమానించానేమోనండి సారీ అండి ఫోన్లేవే అనుమానం అనేది ఆడవాళ్ళు ఉండేది అది నీ తప్పు కాదు అనుమానం తప్పు ట్రైన్ డ్రైవర్ తన బయలుదేరు డ్రైవర్ కార్ తీసు వద్దనే మీ గురించి చాలా ఊహించుకున్నాను అసలు మీరు అసలు అసలు మీరు ఇలాంటి పనులు చేస్తున్నారంటే నమ్మలేకపోతున్నాను చిన్న అబద్ధం ఆడినా కూడా తట్టుకోలేని నా రాజీతో ఒక్క అబద్ధం కూడా ఒట్టేసి చెప్పాను చూడనే ఎక్కడో ప్లాట్ఫామ్ మీద ఉన్న నాకు ఒక చిన్న ఉద్యోగం ఇచ్చారన్న కృతజ్ఞతతో ఎన్నిసార్లు మీ కాళ్ళ మీద పడ్డానో నాకే తెలీదు అలాంటి నన్ను రాజీ లాంటి ఓ గొప్పింటి అమ్మాయి ప్రేమించింది నాతో జీవితం పంచుకోవాలని నిర్ణయించుకుంది ఇప్పుడు విషయం తనకు తెలిస్తే నా నాకు సుబ్బు లైఫ్ లో ఒకేసారి అటెంప్ట్ అయ్యాను అది ఎంత పెద్ద తప్పు ఇప్పుడు తెలిసింది రే సంధ్య నేను ఎంతో ప్రేమిస్తున్నాను అలాగే తను కూడా తను ఎంత సెన్సిటివ్ నీకు తెలుసు కదా ఈ విషయం తనకు తెలిస్తే నన్ను వదిలి ఎక్కడ వెళ్ళిపోతుందో భయంతో భయంతో అబద్ధవాడేశాను నా భార్య మీద ఉట్టేసి చెప్తున్నాను నువ్వు ప్రేమించిన అమ్మాయితో పెళ్లి చేసే బాధ్యత నాది ఇది నా ప్రామిసే కాదు అన్నగా నా బాధ్యత కూడా ఈ నాలుగు గోడల మధ్య జరిగిన ఈ విషయం మన నలుగురికే తెలుసు ప్లీజ్ సుబ్బు నువ్వేం వరి అవ్వకో